హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్ జరిగింది. నిషినం మహిమ ఈ పాప పుట్టినరోజు. ఈ పాప పద్నాలుగో పుట్టినరోజు సందర్భంగా నిషినం మహిమ గారి తల్లిదండ్రులు పుట్టినరోజు పార్టీలకి మరియు కేకులకి మనీ వృధా చేయకుండా ఖచ్చితంగా నిరు పేదలకు, యాచకులకు ఈ భోజనాన్ని అందిస్తే ఒక్కరైనా సరే ఈ నిషినం మహిమ గారిని దీవిస్తారని మంచి ఉద్దేశంతో మాకు ఈ కార్యక్రమం అప్పచెప్పడం జరిగింది. కనుక పొదిలి మొత్తం తిరిగి పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న యాచకులకు ఈ భోజనాన్ని అందివ్వడం జరిగింది. ఈ మండు టెండలో భోజనం తెచ్చుకొనుటకు బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండగా ఆ దేవుడే పంపినట్టుగా మా ద్వారా ఈ భోజనం అందినందుకు యాచకులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. నిజంగా ఈ భోజనం అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున నిషినం మహిమ గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మేము కూడా మీ పేరు మీద ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తాము.